హాయ్ అండి, welcome to Anu creation. చూడండి, ఫ్లవర్ కంప్యూటర్ వర్క్తో అయితే ఫ్లవర్ హ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. చాలా క్యూట్గా చిన్నగా చాలా బాగున్నాయి కదా. ఇక ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నామంటే సేమ్ మనకు బ్లౌజ్ మ్యాచ్ అయ్యే హ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ అవుతాయండి. ఇక దాన్ని తయారు చేసే ముందు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామా. ఇక ముందు వచ్చేసి అయితే డోరీ థ్రెడ్ అయితే తీసేసుకుందాం. డోరీ థ్రెడ్ తీసేసుకున్నాక ఇక ఫ్లవర్ అయితే ఇలా అయితే స్టిచ్ చేసుకుందాం. ఒక దానిపైన వేసి మనకి ఉల్టా అయితే తీసేసుకోవాలి. ఒక్కొక్క ఒక వన్ ఇంచ్ మనం గ్యాప్ అనేది చేసుకొని బయటకు అయితే తీసేసుకొని మళ్ళీ తర్వాత అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బయటకు అయితే మనకి ఫ్లవర్ అయితే బయటకు అయితే తీసేస్తున్నాము. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే ఇట్లా లోపలికి అనుకొని మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇందులో వచ్చేసి మనం డోరీ థ్రెడ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇందులో వచ్చేసి డోరీ థ్రెడ్ అనేది పెట్టేశాను. ఇక వచ్చేసి మనం ఒక స్టిచ్ అయితే రఫ్గా వేసేసుకొని మనం పైన టాప్ స్టిచ్ అనేది అయితే వేసేసుకొని రౌండ్గా ఫ్లవర్ మాదిరిగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందామా. చూడండి, బాగా వచ్చింది కదా. ఇక మన ఫ్లవర్ బూట అయితే మనకి బ్లౌజ్లో దగ్గర మ్యాచ్ అయ్యే బూట అయితే ఇప్పుడైతే చాలా ట్రెండ్ అవుతుంది. ఇలా మనం కంప్యూటర్ వర్క్ వేసుకున్న వాళ్ళు అయితే ఇలా అడుగుతున్నారు. మనకు యాంగిల్స్ కూడా యాంగిల్స్ కొరకు కూడా చూ ఇలా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. మనకి ఇందులో వచ్చేసి ఇక మనకు దీంతోనే కాకుండా ఇట్లా మన క్లాత్ కూడా పెట్టేసి ఇట్లా గంటలాగా అయితే ఊగేటట్టుగా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా మన ఫోర్ పీసెస్ అయితే చేసుకొని కట్ చేసుకొని అంబరిల్లా కటింగ్ అయితే చేసేసుకుందాము. ముందు ఇలా ఫోర్ పీసెస్ చేసుకొని మనకి ఇలా హ్యాంగిల్స్కి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నామంటే చాలా నీట్గా మంచిగా ఫోల్డింగ్తోనైతే మనకి హ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. మనకి హ్యాంగిల్స్ అయితే ఎలా వచ్చాయో, మనకి బో పైన క్లాత్తోనే బూటా వచ్చింది, కింద మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్తోనే అయితే ఫ్లవర్ హ్యాంగింగ్ అయితే వచ్చింది. ఎంత బాగున్నాయి కదండి. ఇలాంటి లుక్ హ్యాంగిల్స్ అయితే మన కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్లో అయితే ఇలా అయితే ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. బ్లౌజ్కు తగ్గ హ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి కదండి. ఇక చూడండి ఎంత లుక్గా ఉందో. మీరు కూడా ఇంకా ఇంకా ఎక్స్ట్రా కావాలంటే మనకి ఎక్స్ట్రా బూటాస్ కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే టూ అయితే పెట్టేస్తాను. చాలా బాగున్నాయి కదా హ్యాంగిల్స్ అయితే. ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనం రకరకాల హ్యాంగిల్స్ అయితే యూజ్ చేసుకున్నామంటే బ్లౌజ్కి అయితే చాలా లుక్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో హ్యాంగిల్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగున్నాయో చెప్పండి. ఇట్లా రౌండ్ షేప్లో అయితే మనకి కోన్ షేప్లో కాకుండా ఇలా బూటా షేప్లో అయితే ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. నేనైతే డోరీ థ్రెడ్ తీసేటప్పుడు అయితే రెండు కలిపి అయితే ఒకటేసారి తీసేసుకున్నాను తీసేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని అయితే కట్ చేసుకొని బ్లౌజ్కి అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నామండి. చాలా బాగున్నాయి కదా. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ అయితే.